నమస్తే దోస్తులు, మంచిగా ఉన్నారా? ఇవాళ sorakaya pachadi చేసిన చూసి మీరు కూడా వేసుకోర్రి. కడిగేసుకున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, గుప్పడు పల్లీలు, టమాటాలు, కొత్తిమీర అన్ని రెడీ చేసుకొని పెట్టుకోర్రి. ఒక కంచుడు తీసుకొని అలా పల్లీలు పోసుకొని ఒక గంటతో మంచిగా తిప్పుకుంటా అటు ఇటు అనుకుంటా వేయించుకోవాలి. సిమ్ములో పెట్టుకొని ఎంచుకోర్రి, మాడిపోకుంటుంటాయి. ఇక తర్వాత అవి గోలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి ఒక గిన్నెల. అదే కంచుట్లో కొంచెం నూనె పోసుకోవాలి. ఇక నూనె వేడెక్కిన తర్వాత మనం చుంచుకున్న పచ్చిమిరపకాయలు వేయించుకొని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఎర్ర గోలించుకోవాలి. ఇక అవి తీసి పక్కకు పెట్టుకొని మనం కడిగేసుకున్న సొరకాయ ముక్కలు కూడా మంచిగా కలుపుకుంటూ ఎర్రగా గోలించుకోవాలి. ఇదే నూనెలా కొంచెం సగం ఉడికేరాక మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని అలానే కడిగేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఎర్రగా అటు ఇటు అనుకుంటూ గోలించుకోవాలి. ఎవరికైనా ఈ టమాటాలు నచ్చిన వాళ్ళు ఉంటే జర ఒక రవ్వంత చింతపండు నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా మంచిగానే ఉంటుంది. ఇక ఉడికినట్టున్నాయి. ఇక గ్యాస్ బంద్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో ఒక చెంచాడు జీలకర్ర, వేయించుకున్న పల్లీలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సగం చెంచాడు ఉప్పు కూడా వేసుకోరు, మెత్తగా పట్టుడైతే తొందర. ఇక కొంచెం కచ్చపచ్చ పట్టిన తర్వాత అల్లనే గోలిచ్చిన పచ్చిమిరపకాయలు, ఉడికిపెట్టుకున్న టమాటా సొరకాయ ముక్కలు వేసుకొని పట్టుకోవాలి. అలానే రెండు మూడు ఉల్లిగడ్డ ముక్కలు కూడా కోసుకొని వేసుకోవాలి. తినేటప్పుడు అవి పంటకు తగిలితే మంచిగా అనిపిస్తాయి. కొంచెం కొత్తిమీర, ఎల్లిపాయలు కూడా వేసుకోర్రి. తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి గిర్రమని పట్టుకుంటే ఎంతో రుచికరమైన sorakaya pachadi రెడీ అయినట్టే. సరే దోస్తులు, ఇక మీకు నచ్చితే మీరు కూడా వేసుకోర్రి శనార్థులు.